Shalom everyone. I am Sarita, a student of the Holy Torah at ACTC Seminary. ప్రియులారా, తోరా గ్రంథమునందు 34వ పర్ష బెమిద్బర్. బెమిద్బర్ అంటే అరణ్యంలో లేదా ఎడారిలో అని అర్థం. సెఫర్ తోరానందు ఇది 34వ పర్ష. సెఫర్ బెమిద్బర్ నందు లేదా సంఖ్యాకాండమునందు ఇది మొదటి పర్ష. ఈ పర్ష యొక్క 6వ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము 3వ అధ్యాయము 40 నుండి 51 వచనముల వరకు. ఈ 6వ అలియాలో ఎలోహిం మోషేకు ఇజ్రాయేలీలలో ఒక నెల వయస్సు మరియు అంతకంటే ఎక్కువ ఉన్న తొలిచూలు పురుషులను లెక్కించమని ఆదేశిస్తాడు. ఈ లెక్కింపు ప్రకారం ఇజ్రాయేలీల తొలిచూలు పురుషుల సంఖ్య 22,273గా తేలింది. లేవీ గోత్రం ఇజ్రాయేలీలు తొలిచూలు పురుషులకు బదులుగా ఎలోహిం సేవకు అంకితం చేయబడినందున లేవీయుల సంఖ్య 22,000 మరియు తొలిచూలు పురుషుల సంఖ్య మధ్య వ్యత్యాసం 273గా కనుగొనబడింది. ఈ 273 మంది తొలిచూలు పురుషుల కోసం ఎలోహిం ఒక్కొక్కరికి 5 షెకెల్స్ చొప్పున విమోచనా ధనం చెల్లించమని ఆదేశిస్తాడు. మొత్తం 1365 షెకెల్స్ సేకరించబడ్డాయి. ఈ ధనం అహరోను మరియు అతని కుమారులకు పరిశుద్ధ గుడారం సేవ కోసం అప్పగించబడింది. ఈ విధంగా లేవీయులు ఇజ్రాయేలీల తొలిచూలు పురుషులకు ప్రతినిధులుగా నియమించబడి ఎలోహిం సేవలో వారి ప్రత్యేక స్థానాన్ని ధృవీకరిస్తుందని ఈ అలియా వివరిస్తుంది. ఇలాంటి మరిన్ని తోరా పాఠాలను తెలుసుకొనుటకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.